ఏదో సౌందర్యలహరిలో ఓ మాట చెబుతారు. అమ్మవారి మణిద్వీపంలో లలితా పరాభట్టారికి ఇలా కూర్చుని ఉందట, కాలి మీద కాలేసుకుని శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి అన్నట్టుగా కూర్చుని ఉందట. సరస్వతీదేవి కచేరీ చేస్తుందట. మరి అమ్మవారి సామ్రాజ్యంలో ఎవరు కచేరీ చేస్తారండి? సరస్వతీదేవి కచేరీ చేస్తుంది, వీణ వాయిస్తుందట. ఆ వీణ ఒక అరగంట వాయించాక ఇలా చూసిందట అమ్మవారి కేసి, లలితాదేవి కేసి, నా పాట బాగుందా అని ఆశిస్తారు కదా. అప్పుడు అమ్మవారు ఏమందట, బాగుందే వాణి అందట. ఒక్క మాట. వెంటనే మర్నాటి నుంచి సరస్వతి పాట పాడడం మానేసిందిట. ఎందుకంటే ఈవిడ అరగంట సేపు పాడిన పాట కంటే బాగుందే వాణి అన్న పలుకే చాలా మధురంగా ఉందట. అది లలితాదేవి అంటే. బాగుందే వాణి, బాగా పాడా, వృద్ధిలోకి వస్తావు అనేదో అంటే ఆ మాట అమ్మవారికి సరస్వతీదేవికి ఎలా అనిపించిందో, నేను అరగంట పాడింది దండగా, ఈ ప్రశంసా వాక్యమే చాలా బాగుంది, ఎంత తీయటి పలుకు అని ఇక నేను పాడను. చోళం నిచుళయతి అంటారు శంకరాచార్య సౌందర్యలహరిలో. వీణకు సంచి ఉంటుంది కదా, ఆ సంచి జిప్పేసేసింది, ఇంక నేను పాడను బో, నా వీణ వద్దు, నేను వద్దు, ఆ గొంతే చాలా బాగుంది, ఆ మాటే చాలా బాగుంది, నా పాట దేనికి?